మీరు వినే ఉంటారు, హనుమంతుడి పేరు చెప్తేనే భూతాలు ప్రేతాలు భయపడి పారిపోతాయి అని. అసలు చరిత్రలో ఏం జరిగిందని ఇప్పటికీ భయపడడానికి చెప్తాను, జాగ్రత్తగా వినండి. రావణాసురుడు తమ్ముడు ఐరావన్. ఐరావన్ బ్లాక్ మ్యాజిక్ తంత్రాలు చాలా బాగా నేర్చుకుంటాడు. రామాయణంలో రాముడు మరియు రావణాసురుడు యుద్ధం జరుగుతున్నప్పుడు ఐరావన్ బ్లాక్ మ్యాజిక్ యూజ్ చేసి రాముల వారిని అండ్ లక్ష్మణుల వారిని పాతాళ లోకానికి తీసుకువెళ్తాడు. అప్పుడు వెనకాల హనుమంతుల వారు కూడా వెళ్తారు. ఐరావన్ని హనుమంతుల వారు ఎంత కొడుతున్నా ఇక్కడ చనిపోతున్నాడు, వేరే వైపు నుంచి మళ్ళీ వస్తున్నాడు. హనుమంతుల వారికి అర్థమవుతుంది ఇదేదో బ్లాక్ మ్యాజిక్ జరుగుతున్నది నాతో అని. అప్పుడు తెలుసుకుంటారు హనుమంతుల వారు, 5 దిక్కుల్లో ఉన్న దీపాలు ఒకేసారి ఆర్పితే ఐరావన్ని చంపొచ్చు అని. కానీ 5 దిక్కుల్లో ఉన్న దీపాలు ఒకేసారి ఎలా ఆర్పాలి? అప్పుడే హనుమంతుల వారు రుద్ర రూపం ధరిస్తారు, పంచముఖి హనుమాన్. ఆ రూపంతో 5 దిక్కుల్లో ఉన్న దీపాలు ఒకేసారి ఆర్పి ఐరావన్ని చంపుతారు. ఆ రూపాన్ని చూసి 3 లోకాలే భయపడతాయి. ఇంకా భూతాలు ప్రేతాలు గురించి మీ ఊహకే వదిలేస్తున్నా. ఇంకా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.